దేవుని రాజ్యములో మనం ప్రవేశించాలి అని అంటే నీతిమంతులుగా మనం మార్చబడాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుతారు. మనము ప్రకాశవంతమైనటువంటి వ్యక్తులుగా మార్చబడాలి అని అంటే మనం నీతిమంతులుగా మార్చబడాలి. దేవుని యొక్క నీతిని నెరవేర్చాలి. దేవుని యొక్క చిత్తానికి లోబడి నడిపించబడేటటువంటి వ్యక్తులుగా ఉండాలి. ఇలాగే గుడారాల పండుగలకి ఒక ప్రాంతం నుండి ఒక పెద్ద ఆయన గుడారాల పండుగకు వచ్చాడు. 14వ మైల్లో గుడారాల పండుగ జరిగేటప్పుడు అక్కడికి వచ్చాడు. ఎలా వచ్చాడంటే, ఆయనకేమో రోజు తాగకపోతే ఆయన కాళ్ళు చేతులు ఆడవట. అందుకని ఈ గుడారాల పండుగలకు వచ్చేటప్పుడు ఇక్కడ సరుకు దొరకదు కనుక ఇంటి దగ్గర నుండి బ్యాగ్ నిండా సర్దుకొని వచ్చాడు సరుకు అంతా, ఇక్కడ దొరకదని. ఎప్పుడైతే ఆ గుడారాల పండుగ జరిగే స్థలంలో బస్సు దిగాడు, దిగిన తర్వాత దైవజనులు ఆ సంవత్సరం మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుటని పాట పాడుతున్నారు. ఆ పాట పాడుతున్నప్పుడు భలే పాడుతున్నాడు రా, ఎవరైనా బ్రహ్మాండంగా పాడుతున్నాడు అనుకున్నాడట. అనుకొని ఆ బస్సు దిగి రోడ్డు దిగి ప్రాంగణంలో అడుగు పెట్టారో పరిశుద్ధాత్ముడు ఆయన ఆకర్షించాడు. ఇంతమంది మీరంతా ఈ గుడారాల పండుగలకు వచ్చారు కదా, ఈ ప్రాంగణములంతా కూడా ఇంచుమించుగా ప్రతి సంఘాలలో ప్రార్థనలు చేస్తూ వచ్చాం. ప్రాంగణమంతా దేవుని యొక్క రక్త ప్రోక్షణ ప్రోక్షించబడాలి, అగ్ని ప్రాకారం వేయబడాలి. ఎటువంటి ప్రజలు ఈ ప్రాంగణంలో అడుగు పెట్టినా పరిశుద్ధాత్ముడు వారిని ఆకర్షింప చేయాలని ఇలా ప్రార్థనలు ప్రతి దినము కూడా ప్రార్థనలు చేస్తూ వచ్చాం. అదే కాకుండా అందరూ కూడా ప్రార్థన ఈ గ్రౌండ్ అంతా తిరుగుతూ ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. ఆ రోజున ఆయన బస్సు దిగి ప్రాంగణంలో అడుగు పెడితే పరిశుద్ధాత్ముడు ఆకర్షించాడు. తిన్నగా వేదిక దగ్గరకు వచ్చి వేదిక దగ్గర నిలబడుకొని అట్లాగా ఆయన పాట పాడుతున్నంతసేపు ఏడుస్తానే ఉన్నాడట, ఏడుస్తానే ఉన్నాడట. హృదయం కదిలించబడింది. పాట తనను ఆకర్షించింది, హృదయం కదిలించబడింది. వెంటనే తెచ్చుకున్న బ్యాగు ఆ సరుకంతా తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న చెరువులో పడేసి తిన్నగా వెళ్ళి మనసును మార్చుకొని బాప్తీసం పొందాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనస్సును మార్చుకుని బాప్తీసం పొందాడు.
అంతవరకు అపవిత్రతలో జీవిస్తున్నటువంటి వ్యక్తి దేవుని రాజ్య సంబంధమైనటువంటి వ్యక్తిగా మార్చబడటానికి, తాను నీతిపరుడుగా మార్చబడటానికి అపవిత్రతను విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి, వ్యసనాన్ని విడిచిపెట్టి దేవునికి తన జీవితాన్ని అంకితం చేసుకొని ప్రభు కొరకు పరిపూర్ణమైన సాక్షిగా బ్రతకగలుగుతున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మన జీవితపు యొక్క ప్రయాణంలో మనం నీతిమంతులుగా మార్చబడాలి అంటే మార్పు చెందినటువంటి వ్యక్తులుగా, మనస్సును మార్చుకొని బాప్తిసము పొందేటటువంటి వ్యక్తులుగా ఉండాలి.